కాకినాడ జిల్లా సూర్యారావుపేట ఎన్టీఆర్ బీచ్లో పన్నెండవ అంతర్జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను MLC Nagababu, ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రారంభించారు. ఈ పోటీల్లో ఈస్ట్ గోదావరి పురుషుల జట్టు క్వార్టర్ ఫైనల్కు చేరింది.
ఆర్గనైజ్ చేస్తున్నారు. ఎంత గ్రాండ్గా, చాలా గ్రాండ్గా పెద్ద ఎత్తున పదమూడు జిల్లాల నుంచి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అలాగే దీన్ని ఎంకరేజ్ చేయడం కోసం మమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్స్, అలాగే నాగబాబు గారు వచ్చారు, శాసనసభ్యులు అండ్ మన ముమ్మిడివరం రాజు గారు కూడా వచ్చారు. సో అలాగే స్టేజ్ పైన చినరాజప్ప గారు ఉన్నారు, మరి పద్మావతి గారు, అందరినీ కూడా దీన్ని ఎంకరేజ్ చేయటం పిలవటం జరిగింది. సో ఇదంతా కూడా అందరికీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ప్రోగ్రామ్. ఎవరు చేస్తారు ఎవరు చేస్తారని అనుకునేటప్పుడు నానాజీ గారు ఎప్పుడో ఒక స్టెప్ హెడ్ ఉండి చాలా బాగా ఒక పెద్ద ఇనిషియేటివ్ తీసుకుని ఈ స్పోర్ట్స్ అనేది ఎంకరేజ్ చేయడం కోసం చాలా పెద్ద స్టెప్ తీసుకుని అండ్ చాలా గ్రాండ్గా ఆయన గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్ కూడా తీసుకోకుండా ఆయనంతటా ఆయన సొంతంగా ఆర్గనైజ్ చేసి వీళ్ళందరినీ ప్రోత్సహించే విధంగా ఇంత మంచి స్టెప్ తీసుకున్నందుకు నానాజీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇది ప్రతిసారి కూడా ఇదే గ్రాండ్నెస్ని పెంచడానికి మా వల్ల ఎంత సహకారం కూడినా దాన్ని చే చేకూరుస్తూ దీన్ని ఇంకా గ్రాండ్గా సక్సెస్ చేసుకోవాలని మేము అందరం కూడా కృషి చేస్తాం.
పైకి పెట్టండి ఆ లోగాలు. ఎక్కడ ఉన్నారా బాబు మీరు?
అంతర్జిల్లా రాష్ట్ర కబడ్డీ బీచ్ కబడ్డీ అంటే కబడ్డీకి బీచ్ కబడ్డీకి చాలా తేడా ఉంది. ఇక్కడ కబడ్డీకి బీచ్ కబడ్డీకి ఉన్న తేడా ఏంటంటే ఇందులో నలుగురు నలుగురు ప్లేయర్స్ ఉంటారు, నాకౌట్ సిస్టంలో బయటికి వెళ్ళరు.
తల తల
కాబట్టి నేను గత మూడు రోజులుగా నిన్న జరిగినాయి, నిన్న కూడా టోటల్గా ప్రధానమంత్రి గారి ప్రోగ్రాంలో మన పొలిటీషియన్స్ ఎవరు అందరూ కూడా ప్రధానమంత్రి గారి ప్రోగ్రాంలో ఉన్నారు. నిన్నంతా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మొత్తం ఆఫీషియల్స్ తోటి చేయడం జరిగింది. ఈవేళ ఎంపీలు ఇద్దరు వచ్చారు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తూ ఉన్నారు.
నుంచి నాకు ఒకటిగా తప్ప మిగతా వాళ్ళందరికీ వస్తుంది.
అట్లాగే రేపు నారాయణ గారు అలాగే మనోహర్ గారు రాబోతూ ఉన్నారు.
తెచ్చారా ఫోన్ చేద్దాం మనం అది కనపడలేదు, మధ్యలో మిస్ అయిపోయాడు.
ఫైనల్గా రేపు ఈవేళ నిన్న పంతొమ్మిది మ్యాచ్లు జరిగాయి, ఈవేళ పంతొమ్మిది మ్యాచ్లు జరుగుతాయి. ఇవాళ వర్షం వల్ల ఏమన్నా ఒకటి రెండు మ్యాచ్లు అంటే రేపు నాలుగు సెమీఫైనల్స్, రెండు ఫైనల్స్ జరిగితే, అంటే రెండు ఫైనల్స్ అంటే ఒకటి ఉమెన్, రెండు ఉమెన్, నాలుగు సెమీఫైనల్స్ అంటే రెండు ఉమెన్, రెండు ఉమెన్ జరిగితే రేపు సాయంత్రానికి లేట్ అవర్స్లో ఉన్నా సరే తొమ్మిది పదింటికన్నా సరే ఛాంపియన్షిప్ అయిపోతే హోమ్ టీం అయినటువంటి ఈస్ట్ గోదావరి ఇప్పుడు దాకా క్వార్టర్ ఫైనల్స్కి వెళ్ళిన ఫస్ట్ టీం మన ఈస్ట్ గోదావరి టీం.
రెడ్డి గారు పైకి పెట్టండి. ఓకే.
దానికి చాలా సంతోషమైన విషయం. అలాగే అందరూ కూడా చాలా ప్రతిభ కనపరుస్తూ ఉన్నారు. ఇందాక ఎంపీలు ఇద్దరు కూడా చెప్పినట్టుగా దీనికి ప్రోత్సాహం చాలా అవసరం.
చేసినందుకు మొదటగా నానాజీ గారికి కృతజ్ఞతలు.
కాకినాడ ప్రజలంటేనే క్రీడలు. కాకినాడ ప్రజలకు ఎప్పుడు కూడా క్రీడలతో అవినాభావ సంబంధం ఉంటుంది.
కొంచెం పైకి పెట్టలేండి లోగోలు.
ఈ ఇటువంటి కార్యక్రమం ఈ ఒక పండగ వాతావరణంలో జరగటం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఈ పత్రికా విలేకరులకు చెప్పగలిగింది ఏంటంటే, ఇలా ఇదే విధంగా ఇంకో పండగ వాతావరణం ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో స్టేడియంలో ఫ్యాన్ పార్క్ అని ఐపీఎల్ చేస్తున్నాం. దానికి కూడా నానాజీ గారి ఆధ్వర్యంలో, కాకినాడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొత్తం క్రికెట్ అభిమానులు అందరూ వచ్చి ఫ్యాన్ పార్క్కి ఐపీఎల్ రెండు సెమీఫైనల్స్ చూడటానికి అవకాశం కల్పిస్తున్నాం. ఇటువంటి వాతావరణం కల్పిస్తున్నందుకు నానాజీ గారికి కృతజ్ఞతలు.